వెనకరా వెనకరా.
పద్నాలుగో వార్డు, ముప్పై నాలుగు వార్డు ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అక్కచెల్లెలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మోడీ గారు మొదలుపెట్టారో అదే కార్యక్రమాన్ని మరి మొన్న ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడే ఉన్న నాయకులందరం కూడా, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మరి పదిహేను రోజుల్లో ముప్పై నాలుగు వార్డులు కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి కాలువలు శుభ్రం చేశాము. రెండు పూట్ల మంచినీటి సదుపాయం కలగజేశాము. రోడ్లు గుంటలుంటే గుంటలు పోవడం జరిగింది. స్టాప్ డైరీ అనే ప్రోగ్రాంలో రక్షిత మంచినీటిని కూడా ఇవ్వడం జరిగింది. మరి స్టాప్ మలేరియా డెంగ్యూ ప్రోగ్రాంలో ఫాగింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా పదిహేను రోజుల్లో మరి ముప్పై నాలుగు వార్డు నరసరావుపేట పట్టణం దాదాపు లక్ష ఇరవై ఆరు వేల మంది ఉన్న జనాభాలకి మేము పదిహేను రోజుల్లో కాలువలన్నీ పూడికి తీయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పనులు అయితే చేయలేదో కాలువలు పూడికి తీయలేదు, రోడ్లు గుంటలు పొడవలేదు. మరి విపరీతమైన డయేరియా వచ్చింది, మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా వైసీపీ ఉన్నప్పుడు కరోనా కూడా ఉంది, మీకు తెలియదు కాదు. మరి ఇవాళ మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి గడపకి వెళ్తున్నాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి గడపకి వెళ్ళాము, ఐదారు సార్లు. ఇప్పుడు ప్రతి గడపకి వెళ్తున్నాము. మరి పట్టణాల్లో ఉన్న వార్డుల్లో ఉన్న నాయకుల్ని కానీ అక్క చెల్లెల్ని కూడా మరి చైతన్యవంతం చేసి ఎవరి రోడ్డు వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, ఎవరి కారం వాళ్ళు శుభ్రం చేసుకోవాలి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకటికి నాలుగు సార్లు మేము వెళ్ళి దగ్గరుండి బాగు చేస్తే తప్పనిసరిగా మనకి పట్టణం ఉన్న ప్రజలు కూడా ఎవరి రోడ్డు వాళ్ళు శుభ్రం చేసుకుంటారు, ఎవరి కాలం వాళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని ఇదే విధంగా ఐదేళ్లు తీసుకెళ్తాము. ఎందుకంటే ఒక్కరోజు ఆదమరిస్తే మరి నగరం నిండా కూడా మరి చెత్త చెదారం పెరిగిపోతుంది, కాలువలన్నీ కూడా నిండిపోతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మూడు గంటలు మేము ప్రజల్లో ఉండి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇవాళ చూస్తే వైసీపీ ప్రభుత్వంలో